ఈ ప్రభుత్వం ఏం లేదన్నా, నిన్న కొంతమంది కాడ పోతే ఎక్కడ మీ గురించి అసలు సమస్య రావట్లేదు, ఎక్కడ వార్త రావట్లేదు, ఎక్కడ పేపర్లో రావట్లేదు అంటున్నారు. రోజు ప్రతిరోజు లేస్తే అందరూ ప్రతి విద్యార్థి కూడా మాకు పోస్టులు పెరగట్లేవని వాట్సాప్లలో గ్రూపులలో పెడుతున్నారు. వీళ్ళు దొంగలే, నిరుద్యోగుల పక్షాన మేము ఉన్నాము, ప్రభుత్వానికి నిరుద్యోగులకు మధ్య వారధన్నోళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో గ్రూపులలో అడ్మిన్లుగా ఉండి, ఇదే రియా సార్ పేరు మీద ఒక అడ్మిన్ ఉన్నది, ఒక గ్రూప్లో ఉన్నాడు. ఇంకొక ఆయన ఉన్నటువంటి మా మీద నుంచి పదవి తెచ్చుకున్న ఆయన అశోక్ నగర్ కూతవేటు దూరంలోనే ఉంటాడు. ఆయన బెదిరింపులు పోయిన వాళ్ళకు ఆడేం చేస్తాడు ఈడేం చేస్తాడు, 500 మంది ఉన్నారు, 400 మంది ఉన్నారు, మీరు ప్రభుత్వాన్ని ఏం చేస్తారు, ప్రభుత్వం ఇస్తుంది పై, మీరేనా నిరుద్యోగులు, మాకు ఇంకెంతమంది లేరు అంటున్నారు. మా కొంతమంది వస్తున్నారు, రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, ఇన్ టైంలో ఎగ్జామ్ పెట్టమంటున్నారు. మరి ఆ రోజు కూడా ఎగ్జామ్ పెట్టమన్నాం, ఆ రోజు కూడా ఒక 10% 30% మంది పెట్టమన్నారు. ఈరోజు 10% మందితోటి వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇప్పించి ఎగ్జామ్ పెట్టమంటున్నారని ఎగ్జామ్ పెడతాను చెప్తున్నవే నువ్వు. టీఎస్పీఎస్సీకి ఇగో ఇట్లా ఇట్లా పోయి వీళ్ళే రిప్రజెంటేషన్ ఇచ్చి ఇట్లా చేస్తున్నారు. మరి నీకు 30% మంది కావాలన్నా ప్రజాస్వామ్యంలో ఎంతమంది కావాలి చెప్పండి? ఎక్కువ మంది అడిగేది కావాలన్నా తక్కువ మంది అడిగేది కావాలన్నా? అయ్యాల నీకు ఎంత ఉన్నా ఇప్పుడు మేము ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడదాం. ఇవాళ నీకు మ్యాజిక్ ఫిగర్కి ఎంత ఎక్కువ వచ్చింది? 4 ఎక్కువ వచ్చినాయి. 4 ఎక్కువ వచ్చినాయి, నువ్వు ఏమైనా అధికారం నుంచి దూరం పోయినావా? మళ్ళీ ఎన్నికలు కండక్ట్ చేయమన్నావా? ఆ రోజు మరి నీకు 70% మందితోటి ఎగ్జామ్ క్యాన్సిల్ కావాలని అన్న వాళ్ళతో ఎందుకు బస్సు యాత్ర చేయించుకున్నావు? ఎందుకు ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలలో పాల్పంచుకున్నావు మాతోటి? మరి ఆ రోజు అదే 30% మంది అడిగిర్రు, మా ఎగ్జామ్ రాయిపోరు, ఎందుకు మీరు ఉండేది నిరుద్యోగులు, వాళ్ళు పక్కోడు అడుగుతుండడానికి ఎందుకు ఇబ్బంది కలిగాలని ఎందుకు అనలేదు? ఈరోజు ఎందుకు శ్రీరంగ నీతులు చెప్తున్నారు? ఈరోజు ఎందుకు చెప్తున్నారు ఇలాంటి మాటలు? మరి అదే ఎన్నికలప్పుడు మేము జాబులు పెంచము, మా దగ్గర వేకెన్సీస్ లేవు, 2 లక్షలు అన్నారు, మీ ఇల్లు ఒక పెరిగేది 100 200, మేము జాబ్ క్యాలెండర్ ఇవ్వలేమని ఎందుకు చెప్పలేదు? ఆ రోజు జాబ్ క్యాలెండర్ ఇస్తున్నావు, ఎన్ని పెంచుతా అంటే అన్ని పెంచుతున్నావు, మెగా డిఎస్ అంటే మెగా డిఎస్ అన్నావు. పక్క రాష్ట్రంలో 16,000 పైచీలకు నిన్న మొదటి సంతకం పెట్టిండు, ఇలా నువ్వు మెగా డిఎస్ అని చెప్పించినావు. ఇదే రియాజు ప్రతి పాఠశాలకు ఒకటి ఇస్తే ఆ 26,000 పాఠశాలలు 26,000 పోస్టులు వస్తాయన్నావు. ఇలా నువ్వు ఎన్ని పెంచిచ్చినావు? 5,000 పెంచిచ్చినావు. రియాజ్ సార్ మేము అంటున్నాం, జిగిజిగితో బిగిబిగితో ఒక ఒకతో పక్క పక్కతో రకరకతో సెకసెకతో అంటావు కదా, అదే ఒక ఒకతో పక్క పక్కతో సెకసెకతో నీ ఇన్స్టిట్యూట్ ముంగట వచ్చి నీకు ఏదో బుద్ధి చెప్పాలని అది బుద్ధి చెప్తాం. నువ్వు అన్నీ ఎందుకు నువ్వు ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు కూడా ఆయన ఎక్కడ ఏం చెప్పిండు తెలుసా? ఈ కోడ్ అయిపోయిన ఎమ్మటే అనౌన్స్ చేస్తానన్నాడు. అన్న మాకు కావాల్సింది ఒకటే, గ్రూప్ 1లో 1:100 కావాలి. ఇదే భట్టి విక్రమార్క గారు బట్టి అన్న అసెంబ్లీ సాక్షిగా, నిండు అసెంబ్లీ సాక్షిగా 1:100 కావాలని చెప్పిండు. ఇదే వీళ్ళు మాకు జాబ్ క్యాలెండర్ పెట్టిర్రు, మీకు జాబ్ క్యాలెండర్లు తెలుసు, ఇక్కడ మా కాడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో మేము చూపిస్తాం. 2,37,000 పైచిలకు ఖాళీలు ఉన్నాయి. ఇగో ఇది భట్టి విక్రమార్క గారు చెప్పింది వినరి.
వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష. 1:50 వాళ్ళ ఎలిజిబిలిటీ ఇచ్చారట. 1:50 కాకుండా 1:100 ఇస్తే కొంత ఎక్కువ మంది చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అవకాశాలు.
అవకాశాలు బాగుంటాయి కాబట్టి దయచేసి 1:100 ఇవ్వాల్సిందిగా నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆలోచన చేసి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఇంకో మళ్ళీ ఈ నిరుద్యోగుల ప్రతినిధి అని చెప్పుకుంటున్నటువంటి ఈ రియాజ్ కూడా మొన్న ఆయన ఒకటి చెప్పిండు అందరికీ. ఏం చెప్పిండంటే, ఇగో ఇప్పుడు రాగానే ఉద్యోగాలు అనేటువంటి అప్పుడు 1:100 గురించి గ్రూప్ 1లో ఇగో
ఫెయిల్ కూడా మీ అవకాశాలు ఎక్కడికి పోయే అవకాశం ఉండదు. కాబట్టి సరే, చాలా రోజుల తర్వాత ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఎక్కువ మంది అభ్యర్థులు రాయాలని కోరుకుంటున్నారు. అలాగే రాస్తున్న అభ్యర్థులు కూడా బేసికల్గా వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా మాకు ఉన్న కాంపిటీషన్లో మా అభ్యర్థిత్వాన్ని నిరూపించుకోవాలని కోరుకుంటున్నారు. వాళ్ళు కోరుకోవడం తప్పలేదు.
ఇది అన్న వీళ్ళు మమ్మల్ని మోసం చేసిర్రు, మేము ఆ మోసాన్ని ఎండగడుతున్నాం. గ్రూప్ 1లో 1:100 ప్రిలిమ్స్ క్వాలిఫై చేయాలి, తర్వాత గ్రూప్ 2 గ్రూప్ 3లో పోస్టులు పెంచాలి. ఈ గ్రూప్ 1లో కూడా ఏంటంటే తెలంగాణ ఉద్యమంతో కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రావడంలో ఎలాంటి భాగస్వామ్యం లేనటువంటి ఆంధ్ర పిల్లలు 50,000 మంది వరకు రాసిర్రు. వాళ్ళందరూ కూడా 2 ఏళ్ల సంది మంచిగా చదువుకుంటున్నారు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేవు. కాబట్టి రేపు గ్రూప్ 1లో కూడా వాళ్ళే పోయే అవకాశం ఉంది. మరి ఇట్లా చేసి 1:100 ఇవ్వకుండా ఈ ప్రిలిమ్స్లో యూపీఎస్సీ ప్రిలిమ్స్లో సామాజిక రిజర్వేషన్లు ఉంటాయి. నువ్వు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు సామాజిక రిజర్వేషన్లు ఉన్నాయి ప్రిలిమ్స్కు, ఇప్పుడు తీసేసినావు. ఇప్పుడు తీసేసి ఎస్సీ ఎస్టీ పిల్లల్ని చాలా మందిని ప్రిలిమ్స్లో క్వాలిఫై కాకుండా చేయడానికి ఒక అడ్డుకట్టేసినావు. ఇప్పుడు 1:50 కూడా చేసేసి వీళ్ళు రెండు సార్లు పేపర్ లీక్ అయినప్పుడు ఇంటికి పోయి పనులు చేసుకుంటూ ఉన్న అరకొర వసతులతోటి అరకొర ఆర్థిక పరిస్థితులు చదువుకున్నటువంటి వాళ్ళని కూడా ఈరోజు నువ్వు రాకుండా చేస్తున్నావు. మరి ఇది ఎస్సీ ఎస్టీల ప్రభుత్వం ఎట్లా అనుకోవాలి, ఇది నిరుద్యోగుల ప్రభుత్వం ఎట్లా అనుకోవాలి, కాంగ్రెస్ అంటే ఒక బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం అని ఎట్లా అనుకోవాలి? ఒక్కసారి మీరే ఆలోచించరి. అన్న రేవంత్ అన్న, నీ దగ్గరికి ఇవి చీలకని మూట వాస్తవాలు రాకుండా చేస్తున్నది, దయచేసి ఆలోచించిరి. నీకు మొత్తం రాంగ్ ఫీడింగ్ ఇస్తున్నారు రియాజ్ బల్మూర్ వెంకటు, వీళ్ళు రాంగ్ ఫీడింగ్ ఇస్తున్నారు. వీళ్ళు కనుక నీకు రాంగ్ ఫీడింగ్ ఇట్టనే కనుక నువ్వు తీసుకొని వీళ్ళ మీదనే కనుక నువ్వు రిలే అయితే ఐప్యాక్ జగన్ నెట్ట పుట్టి ముంచిందో నీ ప్రభుత్వాన్ని సంవత్సరంలో నీళ్ళు పుట్టి ముట్టిస్తారన్న. దయచేసి చెప్తున్నాం, ఆలోచించరన్న, ఒక్కసారి ఆలోచించురి.